సీనయ్య, రంగయ్య సాయంత్రం వేళ వలలు పట్టుకుని హుషారుగా వెళ్తున్నారు. వాళ్లతో పాటు చేపలు పట్టడానికి కొత్తగా చేరిన వీరన్న కూడా ఉన్నాడు.
ఈ రాత్రికి ఎట్టాగైనా మంచి లోడు పట్టాలిరా రంగా. అవునరా, నేను అదే కోరుకుంటున్నా. ఈసారి పండగ గట్టిగా చేసుకోవాలిరా.
వీరన్న వాళ్ల మాటలు వింటూ వెనకాలే నడుస్తూ వెళ్తున్నాడు. సరిగ్గా వీళ్లు పడవల దగ్గరికి వెళ్లేసరికి ఒక పడవ మీద కూర్చుని ఉన్నాడు దొరబాబు. దొరబాబుని చూసి రంగయ్య, సీనయ్య భయపడ్డారు. అంత దూరంలోనే ఆగిపోయారు.
రంగా, ఈయన ఇక్కడ కూసున్నాడేంటి? మన కోసం కాపుగాసాడా? ఎవరన్నా ఆయన? ఎందుకు ఆయన్ని చూసి మీరాగిపోయారు? ఈ పడవలన్నీ ఆయనవేరా. ఆయన దగ్గర నుండి అద్దెకు తీసుకునే మేము చేపలు పట్టడానికి వెళ్తాము. నెలకింత అని ఆయనకు అప్పచెప్పాలి. ఉగాది వస్తుందంటే చాలు ఏడాదికి ఏడాదికి అద్దె పెంచేస్తాడు. డబ్బు పిచ్చోడు, మాలాంటోళ్ళని పిండేసి బతుకుతుంటాడు. మరి మీ పడవలు మీకు లేవా అన్నా? ఉండేటివి, ఆటిని కూడా ఆయన గారే నాశనం చేయించినాడు. ఇప్పుడు ఆయన పడవలే మాకు అద్దెకిస్తున్నాడు. ఇది శానా ఘోరం. గట్టిగా అరవమాక్క, ఆడసలే మంచోడు కాదు.
ముగ్గురూ కలిసి ఆయన దగ్గరికి వెళ్లారు.
దండాలయ్యా, బాగున్నారయ్యా? ఏం బాగోవడం, ఈ పడవలిలా రంగులు పోయున్నాయంట్రా, చూడ్డానికి చిరాగ్గా లేదా? రంగులతో మాకు పని లేదు గదయ్యా, పడవ చక్కగా పనిచేస్తుందా లేదా అన్నదే చూసుకుంటాం. మీకు పర్లేదు, కానీ నాకు నచ్చలేదు. పడవల్ని నేను బాగు చేయిస్తాను, మన వాళ్ళందరికీ చెప్పండి
అంటూ దొరబాబు లేచి వెళ్ళిపోబోయాడు. సీనయ్య, రంగయ్య అనుమానంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళనుకున్నట్టుగానే వెళ్ళిపోయేవాడు వెనక్కి తిరిగొచ్చాడు.
ఆ చెప్పడం మర్చిపోయాను. ఇక నుండి నెలకి ఆరు వేలు కట్టండి. అసలే పడవలకి చాలా ఖర్చవుతుంది.
వీళ్ల మొహల్లో నెత్తురు చుక్కలేదు.
ఏంటి, పడవలకి నెలకి ఆరు వేలా? నువ్వెవరు? కొత్తగా సేరాన్లేండి. అలాగా, నీకు పడవ కావాలంటే నా దగ్గరికి రావాలి, గుర్తుపెట్టుకో
అని చెప్పి దొరబాబు వెళ్ళిపోయాడు. సీనయ్య, రంగయ్య మౌనంగా ఉండిపోయారు.
అన్నా, ఏం మాట్లాడరేంటి? మొన్నటిదాకా మూడు వేలు కట్టేటోళ్ళం, ఇప్పుడు దాన్ని రెండింతలు చేసేసినాడు. నెలంతా కట్టపడితే మాకు మిగిలేది పదివేలు. అందులో ఆరు వేలు వాడికే గడితే ఇంకా మేమెట్టా బతికేది?
సర్లే, అది తర్వాత ఆలోచిద్దాం గాని పొద్దుపోతుంది, పద ఏటకి పోదాం.
ముగ్గురూ చేపలు పట్టడానికి వెళ్లారు. రాత్రంతా మెలకువగా ఉండి మరీ చేపల గుంపు కోసం కాపు కాశారు. తెల్లవారేసరికి వల పట్టలేనన్ని చేపలు పడ్డాయి. అన్ని చేపలు పడినా వాళ్ల ముఖాల్లో ఆనందం లేదు. సీనయ్య, రంగయ్య వలను ఒడ్డుకు లాగడానికి సాయం చేయడానికి గోపాలం, రాజు వెళ్లారు. ఐదుగురు కలిసి ఒడ్డుకి వలని లాగారు.
శానా మంచి చేపలు పట్టారా రంగా. ఏం సీనయ్యా, మీ మోకాలేంటి అట్టా వాడిపోయినాయి? అవును, మీ మోకాలు చూస్తే దేనికో బాధపడుతున్నట్టు కనిపిస్తుంది. ఏమైనాది? నేను చెప్తానండి. నిన్న సముద్రంలోకి వెళ్లే ముందు దొరబాబు అనే ఆయన ఇక్కడికొచ్చి ఇక నుండి నెలకు ఆరు వేలు అద్దె కట్టాలని చెప్పెళ్ళాడు. ఏంటి ఆరు వేలా? ఆడు మనిషా జంతువా? నెలకు ఆరు వేలు కట్టాలంటే మనమేం తినాలి, ఎట్టా బతకాలి? సీనయ్య, రంగయ్య, మీరు చేపల పని చూసేసి రండి. నేనందరినీ పోగేసుకుని దొరబాబింటికెళ్తాను. అట్టాగే.
గోపాలం మత్స్యకారులందరినీ పోగేసుకుని దొరబాబు ఇంటికి బయలుదేరాడు. సీనయ్య, రంగయ్య చేపలమ్మేసి వీళ్లతో పాటు కలిశారు. వీరన్న కొత్తవాడు గనుక అందరి వెనక నడుస్తున్నాడు.
ఏంట్రా అందరూ కట్టగట్టుకుని వచ్చారు, పండగ మామూళ్ళ కోసమా? అయ్యా, నెలకు ఆరు వేలు కట్టటమంటే అన్యాయం. మొన్నటిదాకా మూడు వేలున్నది, ఇప్పుడు ఆరు వేలు చేస్తే ఎట్టా మీరు? దొరబాబు గారు, మీకు తెలియంది కాదు, మాకు నెలకి మిగిలేదే పది పదకొండు వేలు. అందులో ఆరు వేలు మీకిస్తే మేము మా పిల్లలు ఎట్టా బతకాలా? మీరు చెప్పింది కూడా నిజమే. ఉన్నట్టుండి రెండింతలు డబ్బు కట్టమంటే మీరు మాత్రమే ఏం చేస్తారు? మా మీద దయసూపి మునుపటి అద్దెకే ఖాయం చేసుకోండయ్యా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టటం నాకు ఇష్టం లేదు. నా దగ్గర అంతకంటే గొప్ప ఆలోచన ఉంది. ఏంటంటే, మీరు ఒక చేపను ఎంత కమ్ముతారు? కిలో యాభై రూపాయలు దొరా. ఇక నుండి నూట యాభైకి అమ్మండి. ఇప్పుడు మీరు నాకు కూడా సరి అప్పుడు మీకు నాకు కూడా సరిపడా లాభం వస్తుంది.
వెనకాల ఉన్న వీరయ్య ముందుకొచ్చాడు.
ఏంటి చేపలు పట్టేది మేము, ఎంత కమ్మాలో నువ్వు చెప్పకూడదు.
ఓహో, కొత్త లెక్కల మాస్టర్ వచ్చాడండి. పోయి ఆ వెనకాల నిలబడు నువ్వు. అసలు పడవలు నువ్వద్దకియ్యడమేంటి? ఇళ్ల పడవలు నాశనం చేసి నువ్వు సొమ్ము చేసుకోవడమేంటి? ఇంత అన్యాయపు సొమ్ము తింటే నీకు అరుగుద్దా అసలు? రేయ్, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఇక నువ్వు వేరే పని చూసుకోపో. నువ్వు చేపలు పట్టడానికి వీల్లేదు. అది చెప్పడానికి నువ్వెవర్రా పోలుసు మొహమోడా? ఏంటి నాది పొలుసు మొహమా? అవునరా, సేపకంపు మోహము నువ్వును. చూసుకుంటా, ఏరే పనే చూసుకుంటా. ఏం పనో తెలుసునా? పడవలు తయారు చేసే పని. రేయ్, నన్ను కాదని నాకెదురొచ్చావో చేపలకి ఆహారం అయిపోగలవు. ముందే హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త. ఆ చూద్దాం ఎవరు ఏమవుతారో. నేను పడవలు చేస్తాను, పడవ ఆరు ఏళ్ళకే అమ్ముతాను
అని శపథం చేసి వెళ్ళిపోయాడు వీరన్న. దొరబాబు కోపంతో రగిలిపోయాడు. వీళ్ల మధ్యలో ఉన్న మత్స్యకారులంతా బిత్తరపోయి చూస్తున్నారు. అందరూ తిరిగి మౌనంగా అక్కడి నుండి వచ్చేసి ఒకచోట కూర్చున్నారు.
ఆ ఈరన్నకున్న తెగింపులో కొంచెమైనా మనకి లేదేంట్రా? సవాలు చేస్తే సరిపోదురా సీనా, దాన్ని నిలబెట్టుకునే దమ్ము కూడా ఉండాలా. ఈరన్న అనుకున్నది చేసేలోపు పాపం ఆ దొరబాబు ఎన్ని ఇబ్బందులు పెడతాడో ఏంటో. అట్టంటప్పుడు మనం కూడా అండగా ఉంటే మంచిదే కదా. అవును, ఆ దొరబాబు అన్యాయాన్ని ఎట్టాగూ మనం ఎదురించలేము. ఎదురించినోడికైనా అండగా నిలబడదాం.
అందరూ వీరన్న వైపు ఉండాలని నిర్ణయించుకున్నారు. వీరన్న చెప్పినట్టు పడవలు నిర్మించడానికి అవసరమైన సామగ్రిని పోగు చేసుకుంటూ ఉన్నాడు. తీరానికి దగ్గర్లోనే పడవలు తయారు చేయటం మొదలెట్టాడు. పగలు రాత్రి కష్టపడుతూ నాణ్యమైన పడవలు తయారు చేశాడు. ఓ రోజు రాత్రి దొరబాబు వీరన్న దగ్గరికి వచ్చాడు.
మొత్తానికి అనుకున్నట్టు పడవలు చేస్తున్నావన్నమాట. అవును, నీ ఆ రసకాలు కూడా ఆపుతాను. అది కాదు గాని నాకు నీకు కూడా నష్టం లేని ఒక ఉపాయం చెప్తాను, వింటావా? ఆ ఏంటది? నువ్వు పడవలు చెయ్యి, చేసి నాకమ్ము. నువ్వు చెప్పిన ఆరు వేల ధరకి ఇంకో పది ఎక్కువేసి నేనే కొంటాను. నీ డబ్బులు నీకొస్తాయి. ఏమంటావ్? నాకు నట్టం లేనప్పుడు ఎవ్వరికి అమ్మినా ఒకటే. సరే, మీరే కొనుక్కోండి. నువ్వింత సులువుగా ఒప్పుకుంటావని అనుకోలేదు. తెలివైన వాడివే. నేను వెళ్ళొస్తాను మరి, డబ్బులతో వస్తాను.
ఆగండి, నేను చేసిన పడవలు బాగున్నాయో లేదో చూసుకోకుండానే వెళ్ళిపోతున్నారు. కొన్నాక మీకు నట్టం రాకూడదుగా. ఏముందిలే, అమ్మేశాక ఆ తిప్పలన్నీ మత్స్యకారులే పడతారు, మనకి సంబంధం లేదు. అవుననుకోండి, కానీ మీరు ముందు చూస్తే నాకదో తృప్తి. అట్టరండి, అలా సముద్రంలోకి వెళ్ళొద్దాం.
దొరబాబు వద్దు వద్దు అని అంటూనే ఉన్నాడు. వీరన్న ఒక పడవను నీటిలోకి లాగి దొరబాబును కూర్చోబెట్టాడు. దొరబాబు అప్పటికే బెదిరిపోయాడు.
వీరా, సముద్రం మీద గాలి వేస్తున్నట్టుంది, ఇప్పుడు వెళ్ళడం అవసరమా? ఏటి సింహం లాంటి మీరు అల్పమైన గాలికి భయపడుతున్నారేటి? భయం కాదు, జాగ్రత్త. ఏం కాదులేండి, పెద్ద గాలేం కాదులే.
వీరన్న సముద్రం మధ్యలోకి పడవ పోనిచ్చాడు. అక్కడ గాలి చాలా ఎక్కువగా ఉంది. పడవ అలల తాకిడికి పైకి కిందికి పడుతూ లేస్తూ ఉంది. దొరబాబు భయంతో బెదిరిపోయాడు. నీళ్లు మీద పడుతూ ఉంటే చలికి వణికిపోయాడు.
వీరన్నా, ఇక ఒడ్డుకి పద, నాకు భయంగా ఉంది. ఏ లేదు లేదు, ఎటాగు వచ్చాంగా, సేపలు పడదాం, పొద్దున్నే వెళ్దాంలే.
దొరబాబు బిగుసుకుపోయి కూర్చున్నాడు. వీరన్న కావాలనే ఆ రాత్రంతా పడవను సముద్రం మీదే ఉంచాడు. తెల్లవారుతుండగా పడవను మెల్లగా ఒడ్డుకి చేర్చాడు. అప్పటికే దొరబాబు గజగజా వణికిపోతూ ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు. ఒడ్డున మత్స్యకారులంతా నిలబడి చూస్తున్నారు.
చూసారా, ఈ మత్స్యకారులంతా ప్రాణాలు లెక్క చెయ్యకుండా అల్లకల్లోలమైన సముద్రంలోకెళ్ళి నాలుగు నూకలు సంపాదించుకోవడానికి చేపలు పడుతుంటే ఒడ్డున కాలు మీద కాలేసుకొని కూర్చునే తమరు పడవకి కష్టానికి సేపకి లెక్కలు కడతారా? మనిషి అన్నవాడెవ్వడు మీలాంటి బ్రతుకు బతకడు దొరబాబు గారు. ఇక నుండి మీ పడవలు మాకొద్దయ్యా, మా మీద మీకు ఎట్లాంటి అధికారము లేదు. కాదని మొండిగా మా మీదికొస్తే ఈసారి కాళ్ళు చేతులు కట్టేసి పడవలో వేసి సముద్రంలోకి వదిలేస్తాం. అసలే అక్కడ సొరసేపలు ఎక్కువ. నన్ను వదిలేయండి, ఇక మీ జోలికి రాను, మీ పడవల జోలికి రాను, నేనే వేరే పని చూసుకుంటాను.
దొరబాబు మెల్లిగా లేచి వణుకుతూ నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వీరన్న ధైర్యానికి అందరూ మెచ్చుకున్నారు. ఆ రోజు నుండి దొరబాబు వాళ్ల జోలికి రాలేదు. వీరన్న పడవల తయారీనే వ్యాపారంగా చేసుకుని న్యాయంగా అమ్మేవాడు. మత్స్యకారులంతా ఎంతో సంతోషపడ్డారు. దొరబాబుకి పెట్టిన భయానికి అతను కనీసం చేపల కూర కూడా తినటం మానేశాడు.
రోజురోజుకి మీ పిసినారితనం వల్ల చచ్చిపోతున్నానండి. కూర చేస్తే ఉప్పు కారం అయిపోతాయని పచ్చి కూరగాయలు తినిపిస్తారేంటండి?
పచ్చి కూరగాయలు ఒంటికి చాలా మంచివి. ఈ ఉప్పు కారం నూనెల వల్ల అన్నీ అనారోగ్య సమస్యలే వస్తున్నాయంట. ఎందుకు చెప్పు? ఇలా మనం చక్కగా పచ్చి కూరగాయలు తిని పది కాలాల పాటు పచ్చగా ఉంటే చాలు.
ఏడ్చినట్టుంది మీ ఆలోచన. మీ పిసినారితనానికి ఆరోగ్యం అరటాకులు అని ఏదేదో చెప్పకండి.
సర్లే గాని మధ్యాహ్నం ఇంట్లో భోజనం ఏం వండకు. ఆ పక్కూరిలో ఎవరిదో పెళ్ళంట, అక్కడికి వెళ్ళి తినేసొద్దాం.
ఏంటి, ఎవరిదో పెళ్ళా? ఇలా పిలవని పేరంటానికి పోయి తినే కర్మ మనకేంటండి?
పిలవని పేరంటమేం కాదు పద్మ, వాళ్ళు మనకు తెలిసిన వాళ్లే. కాకపోతే పిలవడం మర్చిపోయినట్టున్నారంతే. ఇప్పుడు మనం వెళ్ళకపోతే మాటొచ్చేయదు.
ఏం మాట్లాడుతున్నారసలు మీరు? మనం వెళ్ళకపోతే మాటొస్తుందా? మీకు మీ పిసినారితనానికి ఓ దండం. మీరు ఎక్కడికైనా వెళ్ళి తినండి, నేను మాత్రం ఇంట్లోనే తింటాను.
మీకు బొత్తిగా పొదుపెలా చేయాలో అసలు అవగాహనే లేదు. నిన్ను కాదు, మీ నాన్నననాలి. పిల్లలకి కాస్త డబ్బుల విలువ నేర్పాలి, లేకపోతే నీలా తయారవుతారు.
అవునవును, పెళ్లి చూపుల్లో అయ్యే స్వీట్స్కి భోజనాలకి అంత ఖర్చు ఎందుకండి అంటే మా వాళ్ళు మీరెంత మంచివాళ్ళో అనుకుని కట్టబెట్టారు. కానీ తర్వాత పెళ్ళయ్యాక ఆ మిగిలిన ఖర్చంతా మీకివ్వమని మీరడిగే వరకు తెలియలేదు మీ గురించి.
దాన్నే తెలివి అంటారు. సరేగాని ఆ మల్లయ్య గాని ఇంటికొస్తే మా ఆయన వేరే ఊరెళ్ళాడు, ఒక పది రోజుల వరకు రాడని చెప్పు.
ఏ, మిమ్మల్ని డబ్బులు గట్రా అడిగాడా ఏంటి?
లేదు, మనమే ఆయనకి డబ్బివ్వాలి.
అలా అందరి దగ్గర డబ్బులు తీసుకుని తిరిగివ్వకుంటే అందరూ ఏదో ఓ రోజొచ్చి మన ఇల్లు వాకిలి అంతా లాగేసుకుంటారు చెప్తున్నా. అయినా ఇంట్లో డబ్బులున్నాయి కదండీ, తిరిగిచ్చేస్తే అయిపోతుందిగా
ఏంటి, ఇంట్లో ఉన్న లక్ష్మిని బయటకి పంపిస్తానంటావా? నువ్వెక్కడ దొరికావే నాకు? అమ్మో, నీకు సంసారం వదిలేసి వెళ్తే నిలువునా ముంచేస్తావు
అంటూ గిరీశం తన డబ్బులున్న ఇనప్పెట్టెకు తాళం వేసి ఆ ఇనప్పెట్టెను పద్మకి అందకుండా పైన పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈయన ఎప్పుడు మారతాడో ఏంటో అనుకుంది పద్మ. అలా గిరీశం అందరి దగ్గర అప్పులు తీసుకుంటూ మళ్లీ తిరిగి చెల్లించకుండా పిసినారిగా జీవిస్తూ ఉండేవాడు. ఓ రోజు గిరీశం ఇంటికి ఉత్తరం వచ్చింది. పద్మ ఆ ఉత్తరం చదువుతూ ఉండగా,
ఏంటే ఆ ఉత్తరం? ఎవడైనా అప్పులవాడు రాశాడా ఏంటి? ఎవ్వడికి రూపాయి కట్టేది లేదు.
అబ్బా, అదేం కాదులేండి.
కాదా? మరి మనీ ఆర్డరా? అయినా మనకెవడు డబ్బులు పంపించేవాడున్నాడే?
అబ్బబ్బా, ఎప్పుడు చూసినా డబ్బుగోలేనా?
మరేమై ఉంటుందే చెప్పిచావు.
ఏం లేదండి, మా అమ్మ వాళ్ళు ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటున్నారంట. మనల్ని తప్పకుండా రావాలంటూ ఉత్తరం రాశారు.
అవునా, ఎన్ని రోజులేంటి పండగ?
మూడు రోజులు.
మూడు రోజులంటే ఒక్కరోజు ఒక రెండు రోజుల ముందెళ్ళి పండగైపోయిన రెండు రోజుల తరువాత బయలుదేరొచ్చినా మొత్తం వారం రోజులు. హమ్మయ్యా, వారం రోజులు మా మామ ఇంట్లో బస.
చిచ్చి, సిగ్గులేదు. అలా ఎలా ఆలోచనలొస్తాయ్యా నీ పెంటబుర్రకి?
ఏయ్, ఇది పెంట బుర్ర కాదే, పొదుపు బుర్ర. అప్పుడప్పుడు దీన్ని కూడా కొంచెం తక్కువ వాడుతూ ఉండాలి, లేకుంటే అరిగిపోతుంది.
ఛీ అని పద్మ ఇంట్లోకి వెళ్తుండగా,
చీకొట్టిన చింత చెట్టే పండుద్దే, గుర్తెట్టుకో.
అది చింత చెట్టు వేప చెట్టు కాదు, నవ్వినా నాపచేనే పండుతుంది. అదే సామెత.
మాకు తెలుసులే, నువ్వెళ్ళి పని చేసుకోపో. అవును, ఇప్పుడు మా మామ ఇంటికి పోతే మా మామకి అప్పు కట్టాలి. నా ఇద్దరు బామ్మర్దులున్నారు, వాళ్ళ దగ్గర కూడా అప్పు చేసి చాలా సంవత్సరాలవుతుంది. వాళ్ళకి కూడా అప్పు కట్టాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తే ఏదో ఒక రోజు డబ్బు గురించి అడుగుతారు. ఇప్పుడెలా?
అయితే రాకండి, నేనొక్కదాన్నే వెళ్ళొస్తాను.
అంటే ఏంటే, వారం రోజులు నువ్వొక్కదానివే పంచభక్ష పరమాన్నాలు తిందామనుకున్నావా?
అవును అంటూ పద్మ వెళ్ళి బట్టలు సర్దుతూ ఉంది. ఇదిగో నీ బట్టలు సర్దాలా వద్దా, ముందది చెప్పు
అప్పులకి భయపడి మామగారింటికి వెళ్ళటం లేదని అపకీర్తి నాకొద్దే. వారానికి సరిపడా బట్టలు పెట్టు
అన్నాడు గిరీశం. అలా వాళ్ళిద్దరూ ప్రయాణం మొదలెట్టారు.
ఇదిగో, నాకిప్పుడే ఒక ఉపాయం తోచింది. వాళ్ళు డబ్బులడిగితే కదా నేను వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పాలి. అందుకే నాకు ఈ రోజు నుండి ఒక వారం పాటుగా చెవులు వినబడవు. ఎవరైనా అడిగితే చెవిలోకి నీళ్లు పోయి చెవులు వినబడకుండా అయిపోయాయి, ఒక నెల రోజుల తరువాత మళ్ళీ వినిపిస్తాయని చెప్పు, సరేనా?
ఏంటో మీ ఆలోచనలు నాకు అర్థం కావు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ మామగారింటికి వెళ్లారు. గిరీశాన్ని చూసిన తన బామ్మర్ది అయిన సురేష్,
బావగారు, ఇదేనా రావటం? ప్రయాణమంతా బాగా జరిగిందా?
కుశల ప్రశ్నలు వేశాడు. అప్పుడు గిరీశం నటిస్తూ,
ఏంట్రా ఎండలెలా ఉన్నాయని అడుగుతున్నావా? వాటికే బ్రహ్మాండంగా కొడుతున్నాయి, చెమటలు చూస్తే తెలియటం లేదు. ఏంటో బావా, నేనేమడిగాను, నాకేం చెప్తున్నావు?
అప్పుడు గిరీశం తన భార్య పద్మని చూసి సైగ చేశాడు. ఆ ఏం లేదురా, మీ బావకి చెవిలో నీళ్లు పోయి ఈ మధ్య చెవులు వినబడటం లేదు.
అవునా, మంచి పనైందక్కా. ఆయన పిసినారితనానికి ఏదో ఒకటి అవుద్దనుకున్నానులే, ఇదయ్యింది.
రేయ్ వింటాడురా.
నువ్వే కదక్కా చెవులు వినబడటం లేదని చెప్పావు.
ఇంతలో మామగారైన కనకయ్యొచ్చాడు. కనకయ్యకి తన అల్లుడు చెవిటివాడయ్యాడని తెలుసుకుని,
అయ్యో, అల్లుణ్ణి డబ్బులు అడుగుదామనుకున్నానే. ఇదిగో అల్లుడు గారు, నాకివ్వాల్సిన డబ్బులేమైనా తీసుకొచ్చారా
అంటూ గట్టిగా అడిగాడు కనకయ్య. గిరీశం వినబడినా కూడా,
ఏంటి మామగారు, తినడానికి రమ్మంటున్నారా? ఏం పర్వాలేదులేండి, తర్వాత తింటాను. తినడం గురించి కాదయ్యా, నాకివ్వాల్సిన డబ్బు తీసుకొచ్చావా అని అడుగుతున్నా. అయ్యో, వద్దని చెప్తున్నా పట్టుపడతారు మీరు. సరే తిందాం పదండి
అంటూ వెళ్ళి తినడానికి కూర్చున్నాడు గిరీశం. ఇక చేసేదేం లేక కనకయ్య గిరీశానికి వడ్డిస్తూ ఉన్నాడు.
అమ్మా పద్మ, మీ ఆయనకి బొత్తిగా చెవులు వినిపించటం లేదేంటమ్మా? నేను ఒకటి అడుగుతూ ఉంటే ఆయన ఇంకోటి చెప్తున్నాడు. సర్లే, ఏం చేస్తాం, అంతా నీ తలరాత.
అలా ఎవరు డబ్బులడిగినా కూడా గిరీశం తనకి వినబడనట్టుగా నటిస్తున్నాడు. ఆ రోజు రాత్రి గిరీశం బామ్మర్దులైన సురేష్ ఇంకా అజయ్ ఇలా మాట్లాడుకుంటున్నారు.
అరే, నాకు బావ మీద ఏదో డౌట్ రా. మనం ఎక్కడ డబ్బులు అడుగుతామోనని ఇలా చెవులు వినిపించట్లేదన్నట్టు నటిస్తూ ఉన్నాడు కావచ్చు. అవునరా సురేషు, నువ్వు చెప్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అలా నటించినా నటిస్తాడు డబ్బు కోసం. పాపం నాన్నేమో ఈయనకిచ్చిన డబ్బులు అడగడానికి ఎంతో కష్టపడుతున్నాడు. అజయ్, నాకిప్పుడే ఒక ఆలోచన వచ్చింది
అంటూ సురేష్ అజయ్కి ఒక ప్లాన్ చెప్పాడు.
బాగుందిరా సురేష్, ఈ దెబ్బతో బావ మనకి తీసుకున్న పైసలు మొత్తం ఇచ్చేయాల్సిందే.
తర్వాత సురేష్ అజయ్ మారువేషంలో గిరీశం దగ్గరికి వెళ్ళి గిరీశానికి వినిపించేలా,
ఒరేయ్, ఈ ఇంట్లో గిరీశమని ఒక ఆయనున్నాడు. అతని దగ్గర చాలా డబ్బులున్నాయని ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నారు. ఆయన ఇల్లు ఇక్కడే పక్కూళ్ళో అంట. మనమిప్పుడే వెళ్ళి ఆ ఇంటినంతా చోరీ చేద్దాం. ఆ ఇంట్లో ఎవరూ లేరా? ఆ ఇంట్లో వాళ్ళంతా ఇదిగో ఈ ఇంటికే వచ్చారు. ఇదే మనకి సరైన టైం. పదా, తొందరగా వెళ్ళి దోచుకుందాం
అని మాట్లాడుకుంటూ ఉండగా వీరి మాటలన్నీ విన్నాడు గిరీశం.
అమ్మో, ఈ దొంగలెవరో నా ఇంటికే ఎసరు పెట్టారురా అయ్యా. తొందరగా ఇక్కడి నుండి ఇంటికెళ్ళాలి
అంటూ గిరీశం తన మామ భార్య దగ్గరికి వెళ్ళి,
మామా, నేను తొందరగా ఇంటికెళ్ళాలి. నేను పంటకి నీళ్లు పెట్టడం మర్చిపోయా. రేపొచ్చేస్తాను మళ్ళీ
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
సురేష్, నువ్వు చెప్పింది నిజమేరా. ఈయనకన్నీ వినిపిస్తున్నాయి, కానీ మన ముందు నటిస్తున్నాడ్రా. పద, బావగారి పని చెప్దాం
అంటూ గిరీశాన్ని అనుసరిస్తూ వెళ్తున్నారు. గిరీశం ఇంట్లోకి వెళ్ళి తన ఇనుప పెట్టెను తెరిచి చూసి,
అమ్మయ్యా, ఆ దొంగల కంటే ముందు నేనిక్కడికొచ్చాను కాబట్టి సరిపోయింది. లేకుంటే లేకుంటే నా తలచుకుంటేనే భయంగా ఉంది.
సురేష్ గిరీశంకి వినబడేలా,
ఒరేయ్, ఇంట్లో ఆ గిరీశం ఉన్నాడురా ఉంటే ఉండనివ్వు, ఆ గిరీశంని చంపి డబ్బు తీసుకుపోదాం. ఆవేశపడకురా, ఆ గిరీశం పడుకున్న తరువాత తీసుకెళ్దాం.
గిరీశం ఆ మాటలు విని రాత్రంతా భయపడుతూ బిక్కుబిక్కుమంటూ ఒక మూలన కూర్చున్నాడు. అలా తెల్లవారిపోయింది. అయినా కూడా బయటకి వెళ్లకుండా ఇనుప పెట్టెని పట్టుకుని కూర్చున్నాడు.
అరే, ఆ గిరీశం బయటకి వెళ్ళడు గాని మనమే లోపలికి వెళ్దాం పదా
అని మాట్లాడుకుంటూ ఉండగా,
అమ్మో, ఈ దొంగలు లోపలికొచ్చారంటే నాకు చిప్ప తప్ప ఏమీ మిగలదు. ఒక పని చేద్దాం, ఈ డబ్బంతా మా మామగారింట్లో పెడదాం. వాళ్ళ డబ్బు వాళ్ళకిచ్చి మిగతాది దాచమని చెప్దాం. అక్కడైతే నా ఇద్దరు బామర్దులుంటారు. పైగా అక్కడ దొంగతనం జరిగితే వారి మీదే నెట్టేయొచ్చు
అంటూ గిరీశం డబ్బు తీసుకెళ్ళి,
మావయ్య గారు, ఇదిగోండి మీకు మీ అబ్బాయిలకి ఇవ్వాల్సిన డబ్బు. ఇక ఇది నా డబ్బు, మీ దగ్గర సురక్షితంగా ఉంటుందని తీసుకొచ్చాను.
అంటూ చెప్పి ఇచ్చేశాడు. అలా బావమరుదులిద్దరూ చెవిటి బావ దగ్గర నుండి డబ్బు రాబట్టారు.